హోంమంత్రి వంగలపూడి అనిత దందాలు బయటపడ్డాయి. సొంతంగా అనిత ఇలాకాలో సాగినటువంటి వ్యవహారాలన్నింటికీ ఆమె పిఏ జగదీష్ కారణం అని చెప్పి ఇప్పుడు నిర్ధారించారు. వంగలపూడి అనిత పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఎస్రాయవరం మండలంలోని 2 చోట్ల దాదాపు నెల రోజుల పాటు, పాయకరావుపేట మండలంలోని పాల్విన్పేటలో కొన్ని రోజుల పాటు పేకాట శిబిరాలు నడిచాయి. పేకాట శిబిరాలు హోంమంత్రి ఇలాకాలో, హోంమంత్రి నియోజకవర్గంలో ఎన్ని 3 పేకాట శిబిరాలు ఏ రీతిలో సాగించండి దందా. రాష్ట్రం అంతా ఇట్లాగే పేకాట శిబిరాలు పెట్టారు అని ysrcp చెందినటువంటి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే ఒక ట్వీట్ పెడితే ఆయన మీద కేసు పెట్టారండి. రాష్ట్రంలో పేకాట శిబిరాలు ఉన్నాయని ఆయన ట్వీట్ పెట్టినందుకు. ఈనాడు పత్రిక ఈరోజు రాసింది ఏంటంటే ఎస్రాయవరం మండలంలో 2 చోట్ల, అదేవిధంగా పాయకరావుపేట మండలంలోని పాల్విన్పేటలో. ఇది ఎక్కడ? హోంమంత్రి నియోజకవర్గంలో. హోంమంత్రి నియోజకవర్గంలోనే పేకాట శిబిరాలు ఉన్నాయని నిర్ధారించిన తర్వాత, తేలిన తర్వాత అవన్నీ మళ్ళీ హోంమంత్రి పిఏ అతని కనుసన్నల్లోనే సాగిన తర్వాత ఇంకెవరి మీద కేసులు పెడతారు? ఇంకేమి మీరు పెట్టినటువంటి కేసుల్లో అర్థం ఉంది? పైగా ఇలాంటి దందాలన్నీ అంతా ఈ ఆమె హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జగదీష్ ఎంత పెద్ద నాయకుడైనా ఖాతరు చేసేవారు కాదు. మంత్రి తర్వాత తానే అన్నట్టు వ్యవహరించారు. ఎన్ని విమర్శలు వచ్చినా అనిత ఆయన్ని పిఏగా తొలగించలేదు. దాంతో ఆమె అండదండలతోనే ఆయన ఈ అరాచకాలు, అక్రమాలు సాగిస్తున్నారని విస్తృతమైనటువంటి ప్రచారం. అర్థమేంటి? ఇక్కడ పేకాట శిబిరం జరిగింది. పేకాట శిబిరానికి హోంమంత్రి పిఏ ఆశీస్సులు ఉన్నాయి. దాంట్లో భారీ మొత్తంగా ఆయన దండుకున్నారు. ఆ దండుకున్నప్పుడు కూడా ఆమెకు ఫిర్యాదులు వచ్చినా తొలగించలేదంటే అర్థం ఏంటి? ఆయన మీద అనేక ఆరోపణలు వచ్చినా ఆయన్నే కాపాడుతూ వచ్చారంటే దానికి లెక్క ఏంటి? ఏం జరుగుతుంది అసలు? హోంమంత్రి స్వయంగా తన దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తి సాగిస్తున్నటువంటి దందాని 8 నెలలు 7 నెలల పాటు సహించేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏం సాగుతున్నట్టు? ఎవరి పాత్ర ఉన్నట్టు? ఎవరి ఆశీస్సులతో ఇదంతా నడిచినట్టు? చాలా పెద్ద వ్యవహారం. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో అనేక రకాల అరాచక వ్యవహారాలు ఈ కాలంలో మనం చూస్తున్నాం. మొత్తం గంజాయిని అరికడతాం, మొత్తం మత్తుమందు పదార్థాల నియంత్రణ కోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ, దానికోసం ఈగిల్ అని చెప్పి ఒక ప్రత్యేకమైన విభాగం ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రచారం చేశారు. కానీ వాస్తవంలో ఏం జరుగుతుందో చూసారా? రాష్ట్రంలో రేవు పార్టీలు అసలు ఎప్పుడైనా ఉన్నాయో? మారుమూల ఎక్కడో రేవు పార్టీలు హైదరాబాద్లో ఎక్కడో ఫామ్ హౌస్లో జరిగాయి, బెంగళూరులో జరిగాయి, సినిమా సెలబ్రిటీలు పట్టుకున్నారని చెప్పి పేపర్లో మీడియాలో చూసేటంటు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మారుమూల పల్లెల్లో, నిన్న మండపేటలో, అంతకుముందు రాజానగర్లో, దానికి ముందు ఉంగుటూరులో రేవు పార్టీల పేరుతో సాగినటువంటి అరాచకాలు, పేకాట శిబిరాలు, రేపు సంక్రాంతి సందర్భంగా సాగేటువంటి కోళ్ల పందాలు ఏ రీతిలో ఉంటాయో చూడండి. ఎంత యథేచ్ఛగా రికార్డింగ్ డ్యాన్సులు, కోళ్ల పందాలు ఏ రీతిలో నడవబోతున్నాయో చూడండి. పేకాట, ముక్కాట ఒకటి కాదు, సకల రకాల అరాచకాలకి రాష్ట్రం ఇప్పుడు కేంద్రంగా మారిపోయిందా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. పోలీసులు చేతులు కట్టుకుని చూస్తున్నారా అనేటువంటి ఏదైనా ఒక రేవ్ పార్టీ జరగడం, ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం, అయిన తర్వాత పోలీసులు వెళ్ళడం, ఎవరినో ఒకరినో ఇద్దరినో పట్టుకుని అబ్బబ్బే అది రేవ్ పార్టీ కాదు, ఎవరో ఇద్దరు అశ్లీలంగా డ్యాన్స్ చేశారు వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పి ఒక ప్రకటన ఇచ్చి చేతులు దులుపుకోవడం. ఇది ఆంధ్రప్రదేశ్లో పోలీసు యంత్రాంగం పరిస్థితి. దీనికంతటి కారణం మొత్తంగా హోంమంత్రి సొంత పిఏనే ఈ దందా నడిపిస్తున్నారు. హోంమంత్రి పిఏ దందా నడిపిస్తుంటే హోంమంత్రి ఆయన్ని కాపాడారు, ఆయన కాపాడుతూ వచ్చారు. ఎట్టకేలకు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకుని ఆయన్ని తొలగించాల్సి వచ్చింది. అప్పటి వరకు హోంమంత్రి వంగలపూడి అనిత జగదీష్ని కాపాడుతూ వచ్చింది. ఆమె సొంత ఆఫీసు నుంచే ఈ మొత్తం వ్యవహారాలన్నీ సాగడానికి జగదీష్ అనేటువంటి వాడు కారకుడిగా వ్యవహరించారు. కారకుడి మీద ఇన్ని రకాల విమర్శలు వస్తున్నప్పటికీ కూడా తొలగించట్లేదంటే దాని అన్నిటికీ కారణం ఆమెననే ప్రచారం ఉంది. ఈనాడు పత్రిక రాసింది, ఎవరో రాసిన విషయం కాదు. ఈనాడు పత్రికలో హోంమంత్రి ఆఫీస్ నుంచి సాగినటువంటి దందాల వ్యవహారాన్ని బట్ట బయలు చేసినటువంటి పరిస్థితి ఆ జగదీష్ ద్వారా. మరి ఇప్పటికైనా మారతారా? మేము మొత్తం స్వచ్ఛీలంగా ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో దందాలు సాగే, జగన్మోహన్ రెడ్డి హయాంలో అరాచకాలు సాగే, చాలా చాలా విమర్శలు. ఇదే వంగలపూడి అనిత ఎన్ని రకాలుగా ఎన్ని మార్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని తిట్టారో, అదే వంగలపూడి అనిత ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శాఖలో ఇప్పుడు రేవు పార్టీలు జరుగుతున్నాయి. వీడియోలు ఒకటి కాదు, ఎంత అరాచకం అసభ్యకరమైనటువంటి నృత్యాలు ఇష్టారాజ్యంగా నడుస్తున్నాయో వీడియోలు అన్నీ బయటకు వస్తున్నాయి. మరి ఏం చేస్తున్నారు ఈమె?